రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోగా పోలవరం డయాఫ్రం వాల్ నిర్మాణం పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టు డయాఫ్రం వాల్పై శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఎనభై శాతం పూర్తయిన డయాఫ్రం వాల్ను గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల కొత్త డయాఫ్రం వాల్ నిర్మాణానికి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తోందని, మొత్తంగా ఐదేళ్లు ఆలస్యం కావడం వల్ల ప్రాజెక్టు నిర్మాణంలో దాదాపు యాభై వేల కోట్ల నష్టం జరిగిందని నిమ్మల చెప్పారు.
కొత్త డయాఫ్రమ్ వాల్కి కేంద్ర ప్రభుత్వ అనుమతి వచ్చిందా? ఇంతకుముందు డయాఫ్రమ్ వాల్ తో పాటు ఎగువ కాపర్ డ్యామ్ కానీ దిగువ కాపర్ డ్యామ్ కానీ అవి కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎగువ కాపర్ డ్యామ్ ని పూర్తిగా వాళ్ళు ఎటువంటి నిర్మాణం చేపట్టకుండా దాన్ని నాశనం చేశారు. గైడ్ బండ్ కానీ అదేవిధంగా పిఆర్ఎఫ్ డ్యామ్ కానీ ఇవన్నీ కూడా దెబ్బతిన్న మాట వాస్తవమేనా? దీనివల్ల ఈ డయాఫ్రమ్ వాల్ నష్టం వల్ల పోలవరం ప్రాజెక్టులో ఎంత మేరకు ఆర్థికంగా నష్టం వాటిల్లిందో తెలపాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను.
అంటే డెబ్బై రెండు శాతం పూర్తి చేసినటువంటి ఈ పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ అన్ని కూడా సర్వనాశనం అయిపోయాయి అధ్యక్ష. గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు కేవలం నాలుగు వేల ఆరు వందల పదకొండు కోట్లతో కేవలం మూడు పర్సెంట్ మాత్రమే పూర్తి చేసి డయాఫ్రమ్ వాల్ కూడా నాశనమైంది అధ్యక్ష. ఇప్పుడు మీ ద్వారా మంత్రి గారిని ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, మరి ఇంత నాశనమైనటువంటి ఈ ప్రాజెక్టు సంబంధించి ఎంత త్వరలో పూర్తి చేస్తారో, దీనికి డెడ్ లైన్ ఏమైనా ఉందా అనేది కూడా మీ ద్వారా అడుగుతున్నాను.
ఈ రోజు నాలుగు వందల నలభై మూడు కోట్లతో నిర్మాణం చేసిన డయాఫ్రమ్ వాల్ ని మళ్ళీ ఈ రోజు కొత్త డయాఫ్రమ్ వాల్ మళ్ళీ మనం నిర్మాణం చేసుకుంటున్నాం అధ్యక్ష. ఆ రోజు కనుక ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది మే నెలలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పీపీఏ హెచ్చరించినా రిక్వెస్ట్ చేసినా కూడా పెడచెవిని పెట్టి పదిహేడు నెలలు అక్కడ ఏజెన్సీ లేకుండా చేసి, పదిహేడు నెలలు అక్కడ ఏ విధమైన అనుభవం ఉన్నటువంటి అధికారులు లేకుండా చేయడంతో మరి రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి వరదలకి ఆ డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని నేను చెప్పడం కాదు అధ్యక్ష. సాక్షాత్తు ఏదైతే ఐఐటి హైదరాబాద్ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్లే చెప్పినటువంటి పరిస్థితి అధ్యక్ష. మానవ తప్పిదం, ఇది ప్రకృతి తప్పిదం కాదని చెప్పారు అధ్యక్ష. ఈరోజు ప్రజల సొమ్ము అధ్యక్ష, ఇవాళ తొమ్మిది వందల తొంభై కోట్లు పెట్టి మళ్ళీ నూతనంగా నిర్మాణం చేయవలసి వస్తుంది వాళ్ళు చేసినటువంటి తప్పిదానికి. మరి ప్రజల మద్దతుతోటి, ప్రజల ఆశీర్వాదంతో ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో మళ్ళీ ఏదైతే కొత్త డయాఫ్రమ్ వాల్ తొమ్మిది వందల తొంభై కోట్లతోటి మరి ఏదైతే మన రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో డీవాటరింగ్ పనులన్నీ చేపట్టి మన రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిది నుంచి ఈ డీవాల్ నిర్మాణం ప్రారంభమైంది అధ్యక్ష. ఇది కూడా ఎవరైతే బావర్ కంపెనీ ఏదైతే మనకి జర్మనీ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు ఇందులో ఎక్స్పీరియన్స్ కాబట్టి ఆ కంపెనీకి ఇవ్వడం జరిగింది. అంచేత ఏదైతే రెండు వేల ఇరవై ఆరు మార్చికి పూర్తవుతుందని వాళ్ళు నివేదిక ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కే ఆ డీవాల్ పూర్తి చేసేటువంటి విధంగా షెడ్యూల్ కూడా స్వయంగా పోలవరం వెళ్ళి చెప్పడం జరిగింది అధ్యక్ష.